నమస్తే, welcome to Hit T V. Hit టీవీలో Hari Vastu అనే ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. హరిగారు మనకి వాస్తుకు సంబంధించిన పూర్తి వివరణ ఇస్తూ ఉన్నారు. చాలా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. అందరికీ ముందుగా కృతజ్ఞతలు. అలాగే మీరు హరిగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా ఎప్పుడు మీకు అపాయింట్మెంట్ దొరుకుతుంది ఏమిటి అన్న వివరాలు తప్పకుండా చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు డౌట్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఈరోజు వాటర్ ట్యాంక్కి సంబంధించిన వివరణ ఇవ్వబోతున్నారు హరిగారు. అంటే మనకి కామన్గా చూస్తే చాలామంది ఏమనుకుంటారు అంటే బెడ్రూమ్ మీదనో లేకపోతే హాల్లోనో పెద్దగా కట్టుకుంటే చల్లగా ఉంటుంది అన్న ఫీల్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇంతకుముందు చాలామంది ఈ మాట అనడం నేను విన్నాను. కానీ ఎగ్జాక్ట్గా వాటర్ ట్యాంక్ ఎక్కడ కట్టుకోవడం వల్ల, అంటే నిల్వ కదా, నీళ్లు నిల్వ ఉంచడం ఎక్కడ మంచిది అనే విషయాన్ని ఈరోజు హరిగారు వివరించబోతున్నారు. సో అందరూ ఈ విషయాన్ని తెలుసుకొని చిన్న చిన్న చేంజెస్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. నమస్కారం హరిగారు.
నమస్తే.
మనకి మీరు నీళ్ల గురించి ఎటు పారితే మంచిది, లేదా ఎక్కడ దాన్ని ఏమంటారు, సంపు ఎక్కడ ఉండాలి, ఈ విషయాలు మనం గతంలో చర్చించడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఆ వీడియోలో మనం కట్ చేసాం అనుకోవచ్చు హరిగారు. యాక్చువల్గా అది కంటిన్యూషన్ చెప్తే బాగుండేది టాపిక్. మనకు వచ్చిన కామెంట్స్ వల్ల అసలు ట్యాంక్ ఎక్కడ ఉంటే బాగుంటుంది, ఇంట్లో ట్యాంక్ ఎక్కడ పెట్టుకోవాలి అన్న విషయాన్ని చెప్పండి. మామూలుగా చాలామంది ఇప్పుడు నేను ఇంట్రోలో చెప్పినట్టుగా చల్లగా ఉంటుంది బెడ్రూమ్ మీద పెట్టుకోవాలి, లేదా హాల్ పెద్దగా పెట్టుకుంటే హాల్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది అన్నది చాలామంది అనడం నేను విన్నాను. అసలు దానికి వాస్తు ఉంటుందా? దానికి సంబంధించి చెప్పండి.
అయితే హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు వరకు ఈ వీడియో చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది రివర్స్లో ఉండబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ అది క్లియర్గా ఈ వీడియో చూస్తే అసలు ఒరిజినల్ కాన్సెప్ట్ ఏంటి అర్థమవుతుంది. సో చాలా వరకు ఎవరిని అడిగినా, ఏ వాస్తు వాళ్ళని అడిగినా, ఒక కామన్ మ్యాన్ అడిగినా అసలు నీళ్ళ ట్యాంక్ ఎక్కడ పెట్టాలి అంటే ఒకటే ఒక ఆప్షన్, నైరుతి. నైరుతి అనే ఒకే ఒక మాట్లాడతారు, దానికి మించి ఏ క్వశ్చన్స్ ఉండవు. ఇది ఒక్కటే. ఎందుకు నైరుతి వచ్చింది, నైరుతి ఎందుకు వచ్చింది అది కూడా మనకు కావాలి. చాలా వరకు అసలు ఇది ఎందుకు నైరుతిలో అసలు ఈ వాటర్ స్టోరేజ్ వచ్చింది అంటే, ఒక ముప్పై సంవత్సరాల ముందు వరకు మీకు ఓన్లీ సింగిల్ ఫ్లోర్ ఇండ్లు కట్టేవాళ్ళు. దాని తర్వాత ఈ టాయిలెట్స్ కానీ మిగతా అవసరాలకు బయట ఇంటి బయట చిన్న చిన్న బావులు కానీ సంపులు కానీ ఏర్పాటు చేసేవాళ్ళు. అసలు ఓవర్ హెడ్ ట్యాంక్ అనేది అసలు ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా లేదు. ఉందా ఎక్కడన్నా?
అవును అవును
అసలు ఎక్కడ లేవు. ఎందుకంటే అన్ని పెంకుటిల్లు ఉండే.
అవునవును.
స్లాబ్ ఇల్లు కట్టారు ఒక ఊర్లో అంటే అరే అరే స్లాబ్ ఇల్లు కట్టినంట వాళ్ళు అనే ఉండేది, కనిపించట్లేదు.
కానీ ఇప్పుడు అసలు పెంకుటిల్లే కనిపించట్లేదు ఎక్కడ.
కానీ పెంకుటిల్లు ఉన్నప్పుడే అందరూ ప్రశాంతంగా ఉన్నారు, హ్యాపీ లైఫ్ ఉంది. కానీ స్లాబ్ ఇండ్లు ఏమవుతుందంటే ఒకదాని మీద ఒకదాని మీద ఒకదాని మీద పెంచుకుంటూ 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 సమస్యలు కూడా పెరిగిపోతాయి.
అలాగే సమస్యలు కూడా పెరిగిపోతున్నాయి.
ఒక సింపుల్ మాట చెప్పాలంటే, ఒక బెడ్రూమ్ లోపల పడుకున్న స్థానం పైన అసలు వాటర్ ట్యాంక్ బరువు పెట్టొచ్చా? ఓ సింపుల్ జనరల్ లాజిక్ చెప్పండి, పెట్టొచ్చా?
అందరూ అలాగే పెట్టుకుంటారు. పెట్టచ్చో లేదో నిజానికి నాకు తెలియదండి.
రైట్. యాక్చువల్గా మన పైన ఎలాంటి బరువులు ఉండకూడదు, ఉండకూడదు.
ఉండకూడదా? ఓకే ఓకే.
సరే, ఫర్ ఎగ్జాంపుల్ బరువులు అనే మాట వచ్చింది కదా, ఇప్పుడు ఇంటి పైన టాయిలెట్ ఏర్పాటు చేస్తారు. మరి ఆ టాయిలెట్ అనేది మనం కింద వేసుకునే బెడ్ పైన ఉంటే ఓకేనా కాదా? సింపుల్.
ఓకే కాదు.
ఓకే కాదు. అదే మనం మీకు టచ్ అవుతుందా, కనిపిస్తుందా?
కాదు, కనిపించదు.
కానీ అది ఒక బ్యాడ్ ఎనర్జీ మన మీద ఉండడం రా. సో ప్రతిదానికి ఒక పొజిషన్ ఉంటుంది, ఇది hundred percent. So overhead water tank అన్నాం. సో ఏముంటుంది దాంట్లో? వాటర్ ఉంటుంది. మరి నీళ్లకు సంబంధించిన అధిపతి ఎవరు? సూర్యుడా, యముడా, వరుణుడా, కుబేరుడా? ఎవరండి?
వరుణుడు.
వరుణుడు. సో వర్షానికి సంబంధం, నీళ్లకు సంబంధించిన ప్రధానమైన వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ ఏ దిశ తీసుకున్నా కూడా ఖచ్చితంగా వరుణుడే. ఒక ఇంటి లోపల అసలు వరుణ స్థానం ఎక్కడ? ఎక్కడ ఐడియా ఉందా?
మీరే చెప్పాలి.
రైట్. సో వరుణ స్థానం అనేది పడమర మధ్యస్థానం.
ఓ, పడమర సైడ్ మధ్యస్థానం.
పడమర మధ్యస్థానం వరుణ స్థానం. తూర్పు మధ్యస్థానం సూర్యస్థానం. దక్షిణ మధ్యస్థానం యమస్థానం. ఉత్తర మధ్యస్థానం కుబేర స్థానం.
ఓకే.
సో ఈ నాలుగు స్థానాల్లో మొట్టమొదటి నంబర్ వన్ ఈ స్థానమే.
ఓకే.
తూర్పు ఫేసింగ్ ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ పడమరలోనే పెట్టాలి. ఒకవేళ ఉత్తరం ఫేస్ ఇల్లు అయితే పడమర పెట్టొచ్చు, తూర్పు పెట్టడానికి ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ఒకవేళ పడమర ఫేసింగ్ అయితే తూర్పు మధ్య స్థానంలో పెట్టుకోవచ్చు, ఉత్తర మధ్య స్థానంలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు.
రైట్.
అసలు బిల్డింగ్ మీద ఎక్కడ పెట్టాలి అని మనం కండిషన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ప్రయారిటీ అని మాట్లాడేస్తాం. ఇది అన్నిటికంటే మొట్టమొదటిది అండ్ ఫైనల్, దీనికి మించి ఇంకోటి లేదు.
మొదటి ఇంకోటి లేదు.
ఒకవేళ ఇది లేదు, సెకండ్ ఆప్షన్, థర్డ్ ఆప్షన్, మిగతావన్నీ మళ్ళీ మాట్లాడదాం.
రైట్. ఓకే.
అయితే ఇప్పుడు ఇందులోపల మనం క్యాలిక్యులేషన్ తీసుకుంటే ఉదయపు సూర్యకిరణాలు ఎంత మంచివో అల్ట్రావైలెట్ రేస్ అంటాం, సాయంత్రం వచ్చేవన్నీ కూడా ఇన్ఫ్రారెడ్ రేస్ అంటాం.
అవును అవును.
ఉదయం ఎండ వచ్చినప్పుడు బయట పోయి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోడానికి అందరు ఇష్టపడతారు. మళ్ళీ సాయంత్రపు ఎండకు పోయి అదే కూర్చుంటారు నాలుగైదు గంటలకు, అసలు ఆ తీవ్రతను అసలు చూడను కూడా చూడలేరు.
రైట్.
చాలామంది అజ్ఞానిలాగా ఎట్లా మాట్లాడతారు తెలుసా మీకు? ఉదయం సూర్యుడేమో తూర్పు వైపు ఉంటాడు, దాన్ని తూర్పు అన్నాం. మరి సూర్యుడు సాయంత్రం వెనకకి వెళ్ళిపోయింది కదా, మరి దాన్ని అప్పుడు తూర్పే అంటాం కదా. ఉదయం తూర్పు ఇక్కడ ఉంది, సాయంత్రం తూర్పు అక్కడ ఉంది అంటారు. ఉదయం సూర్యకిరణాలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంది, సాయంత్రం ఎందుకు లేదు? అంతా కూడా తెలియని అజ్ఞానులు వీడియోస్లో వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఏం చెప్తాం వాళ్ళకు? సో ఇక్కడ కండిషన్స్ అయితే ఖచ్చితమైన నియమం ఎట్టి పరిస్థితుల్లో అసలు దక్షిణం వైపు ఎక్కడ కూడా not allowed. కేవలం ఇది ఒక ఆరో స్థానం తప్ప ఇంకెక్కడ not allowed. అయితే ఈ స్థానమైనా ఈ స్థానమైనా ఈ స్థానమైనా లాస్ట్ టోటల్ ఈ ఆగ్నేయ స్థానాల్లో రాకూడదు, ఈ ప్లేసెస్లో ఎక్కడ రాకూడదు. ఇక్కడ ఆటోమేటిక్గా స్టవ్ ఏర్పాటు చేస్తాం కాబట్టి అసలు మొత్తానికే ఇది క్యాన్సల్. అసలు దక్షిణంలో ఏ వైపు రాకూడదు. ఒకటి క్లియర్ అయిపోయింది, రైట్. మనం హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలంటే పడమర మధ్య స్థానం అని చెప్పేసుకున్నాం.
పడమర.
నేను ఒకటే చెప్తున్నానండి, మీరు ఒక ఇంటి ప్లాన్ తీసుకుంటే, ఒక ఇల్లు కట్టేది ఉంటే, ఏమన్నా మార్చేది ఉంటే ఖచ్చితంగా వరుణ స్థానంలోనే మీ వాటర్ పెట్టుకోండి. వరుణ స్థానంలో వరుణుడి యొక్క ఆశీర్వాదంతో కూడిన ఆ నీళ్లు ఎనర్జీ జనరేట్ అయ్యి మీరు వాడుతున్నప్పుడు దాని యొక్క ప్రతిఫలం మీకు అందుతుంది.
ఓకే.
ఇది హండ్రెడ్ పర్సెంట్. ఒకటోది అయిపోయింది. మనం రెండోది కూడా మాట్లాడినాం, మూడోది కూడా మాట్లాడినాం. ఇంకెక్కడన్నా ఆప్షన్స్ ఉన్నాయా? మనకు పూర్తి వాయువ్యం కాకుండా ఉత్తరం వైపుగా పెట్టుకునే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటోది. ఉత్తరంలోనే ఇంకో ఆప్షన్ కూడా కొంచెం లోపల వైపు కూడా జరిపి పెట్టుకోవచ్చు. ఇంకొక ఆప్షన్ తీసుకుంటే తూర్పులో కొంచెం లోపలి స్థానాల్లో కూడా తీసుకోవచ్చు. మనకు తూర్పు భాగంలో ఈశాన్య మూలకు కాకుండా సెకండ్ భాగంలో తీసుకోవడానికి ఆప్షన్స్ ఉన్నాయి.
ఫస్ట్ ఓకే.
సార్ అసలు మీరు ఓవర్ హెడ్ ట్యాంకే లేదు ముప్పై సంవత్సరాల ముందు అని చెప్పారు కదా, మరి ఇవన్నీ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఎక్కడ తెచ్చి తెచ్చి పెట్టారు, ఎక్కడి నుంచి మీరు చెప్తున్నారు? మళ్ళీ ఆ ప్రశ్న వేసే వాళ్ళు ఉన్నారు కదా. వీటికి సంబంధించిన రహస్యాలు, వీటికి సంబంధించిన నియమాలు కావాల్సిన వాళ్ళు మనకు ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే కేరళకు సంబంధించిన దాంట్లో మనుష్యాలయ చంద్రిక అనే గ్రంథంలో మనకు ఇవి అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
vastu విద్య, మనుష్యాలయ చంద్రిక, ఇందులో తెలుసుకోవచ్చు.
రైట్.
ఖచ్చితమైన నియమం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు.
దక్షిణం దక్షిణం అసలు పూర్తిగా.
ఎస్, ఒక సార్ నేను ఒక లక్ష రూపాయలు మీకు కడతాను, నాకు వాటర్ ట్యాంక్ కరెక్ట్ ప్లేస్మెంట్ చెప్పండి, ఇదిగోండి లక్ష రూపాయలు నాకు ఇవ్వద్దు, ఇదిగోండి,
ఓకే.
ఇంకేం కావాలి? ఇది హండ్రెడ్ పర్సెంట్ డేంజర్.
రైట్. సో చాలా అంటే చాలా చక్కగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా మీకు డౌట్స్ ఉన్నాయా వాటర్ ట్యాంక్కి సంబంధించి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. హరిగారిని కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుందో చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయండి. హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.